నమస్తే సదా వత్సలే మాతృభూమి మిత్రులందరికీ స్వాగతం. చాలా రోజుల తర్వాత కలుస్తున్నాను. ఈరోజు అంటే నిన్న లేదా మొన్న కార్యక్రమం అనుకుంటా. అద్దంకి దయాకర్ అనేటువంటి వ్యక్తి హిందువులని, రాముడిని భయంకరంగా తొలనాడడం జరిగింది. ఒక సభలో ఆయన మాట్లాడుతూ, హిందువులు రాముడు వంశస్థులా, తర్వాత మీకేమైనా చిన్నాయనా, మీకేమైనా సీతమ్మ చిన్నమ్మ అని మాట్లాడడం జరిగింది. మీరందరూ యూట్యూబుల్లో వాటిలో అని చూసుంటారు. అంటే హిందువుల్ని ఎలాగ తిట్టినా కూడా పర్వాలేదు, ఆ విధమైనటువంటి మనస్తత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రవృత్తి ఏర్పడింది. అతను ఇంతకుముందు మాట్లాడిన విషయాలు కూడా ఒకటి చెప్తాను. తర్వాత అదే సభలో ఆయన మాట్లాడడం జరిగింది, హిందువులు దేశ విభజన సందర్భంగా ముసల్మాన్లు ఈ దేశం నుంచి పోకుండా ఈ దేశం మాది అనుకోని ఇక్కడే ఉన్నారు అనేటువంటి విషయం మాట్లాడుతున్నాడు. ఈ విషయాలపైన మనం విశ్లేషణ చేద్దాం. మిత్రులారా, ఈ అద్దంకి దయాకర్ పేరు ఏదైతే ఉందో, ఈ అద్దంకి దయాకర్ పేరులో దయాకరుడు అంటే ఎవరు? శ్రీరామచంద్రుడు. కాబట్టి ఈ కాంగ్రెస్ వాళ్లకు తెలుసో తెలియకో వీళ్ళందరికీ కూడా వాళ్ళకు ఉండేటువంటి పూర్వీకులు ఈ శ్రీరామచంద్రుడి వంశస్థులన్న ఉద్దేశంతో వాళ్ళ పేర్లు కూడా పెట్టుకోవడం జరిగింది. కరుణానిధి ఎవరు? శ్రీరామచంద్రుడు. దయాసాగరుడు ఎవరు? శ్రీరామచంద్రుడు. దయా కరుణాకరుడు ఎవరు? శ్రీరామచంద్రుడు. అలాగా శ్రీరాముడికి ఉన్నటువంటి 108 పేర్లు దయాసాగర, దయాకర, దయా కరుణానిధి అనేటువంటి పేర్లతో ఉంది. కాబట్టి వీళ్ళు అసలు మూర్ఖత్వం ఏమంటే హిందూ శాస్త్ర విజ్ఞానం ఏమీ తెలీదు, హిందూ సాహిత్యం తెలీదు. ఈ దయాకర్ అనేవాడు చాలా దుర్మార్గంగా మాట్లాడే పరిస్థితి. మిత్రులారా, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హిందూ జాతీయవాదం కోసం చేస్తున్న ఈ పోరాటంలో మీ దగ్గర సహకరించండి, మీరందరూ సహకరించండి. దాశరథి కరుణాపయోనిధి నిన్నేనని నమ్మడమా అని కంచర్ల గోపన్న రామదాసు అద్భుతంగా గానం చేశాడు. కరుణానిధి తమిళనాడుకు సంబంధించినటువంటి ఎక్స్ సీఎం పేరు కూడా శ్రీరామచంద్రుడే. దయాకరుడు శ్రీరామచంద్రుడు, దయ కలిగిన దయాసాగరుడు, దయాసరా అంటారన్నమాట. ఎంత విషయాలు పెట్టుకొని ఈ పనికి మాల వాళ్ళకి ఏమి తెలియదని విషయం మనకు అర్థమవుతుంది. కాబట్టి హిందువులు చిన్న ఆయన పెద్దనాయన అంటే కదా, అసలు మా వంశము, మా వంశ వృక్షము అనేటువంటి అన్నిటికీ మూలము శ్రీరామచంద్రుడే. శ్రీరాముడు మర్యాద పురుషోత్తముడు, ప్రతి హిందువు హృదయంలో గూడు కట్టుకున్నటువంటి వ్యక్తి. ప్రతి మహిళ రాముడు లాంటి వాడు. రాముడిని తనకు ఆదర్శం, సీత కానీ రాముడు కానీ ప్రతి ఒక్కరికి కూడా రాముడు ముఖ్యం అన్నమాట. ఇక అతను మాట్లాడుతున్నాడు, దేశ విభజన సందర్భంగా సిగ్గుండాలి కొద్దిగా అయినటువంటి వాళ్ళకి. ఈరోజు దేశం 48% మన చేతిలో ఉంది, 52% దేశ విభజన జరిగింది ముసల్మానుల కోసమే. తిరిగి ఈ దేశంలో ఆనాడు అంబేద్కర్, వీళ్ళందరూ చెప్పేటువంటి అంబేద్కర్ ఈ దేశంలో ఒక పద్ధతి ప్రకారము ఈ దేశంలో ఉన్న హిందువులందరినీ, అంటే విభజన చెందినటువంటి పాకిస్తాన్లో ఉన్న హిందువులందరినీ భారతదేశం తీసుకురావాలి, ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలు అక్కడికి పంపించేయాలా, అంటే పాకిస్తాన్కు పంపించేసేయాలా, పాకిస్తాన్కి పంపించేయాలా, వాళ్ళు అడిగారు కాబట్టి వాళ్ళు పంపించేయాలంటే నెహ్రూ, గాంధీ వీళ్ళందరూ కూడా అంబేద్కర్ ఎన్ని చెప్పినా కూడా ఆయన ఒక ప్రపోజల్ కూడా పెట్టాడు. ఏమని? టర్క్, గ్రీకు ఎట్లయితే జనాభా మార్పిడి, మతం ఆధారంగా జనాభా మార్పిడి జరిగిందో ఆ ప్రకారం మార్చాలని చెప్తే అతని మాటలు వినకుండా ఈరోజు ఈ విధమైనటువంటి దేశము ఇంత కష్టస్థితికి వచ్చేదానికి కారణము వీళ్ళే. మళ్ళీ దాన్ని సమర్థించుకుంటూ మాట్లాడుతున్నాడు. ఇంకొక మూల విషయం, ఒక క్రైస్తవ మహాసభలో జై జీసస్ అంటున్నాడు. సిగ్గుండాల. జై అంటే జయకారము, జయకారము, శ్రీకారము, లక్ష్మీకారం, లక్ష్మీకరం. జై అంటే జయకరం, శ్రీకరం, శ్రీకరం, లక్ష్మీకరం. ఈ సిగ్గు లేకుండా లక్ష్మీదేవిని తీసుకొచ్చి జీసస్ కలపడం అనేది వీళ్ళ యొక్క తెలివిలేని దద్దమ్మతనాన్ని ప్రతీకగా తెలుస్తుంది. అసలు ఈ భాషలంతా కూడా హిందూ భాషలు, తెలుగు, తమిళము, సంస్కృతము, ప్రతి భాష అవన్నీ కూడా హిందూ ధర్మ భాషలే. అది గుర్తించాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మతము స్వమతాలు ఏర్పాటు చేసుకొని వీళ్ళకి మతాలు లేవు. అటువంటి వాళ్ళు ఈరోజు సంకరీకరణం చేస్తున్నారు. జై జీసస్ అని పిలుస్తున్నారు ఈ అద్దంకి దయాకర్ అనేటువంటి వ్యక్తి. కాబట్టి మిత్రులందరూ ఇతను చేస్తున్నటువంటి, ఇతని పేరులో ఉన్నటువంటి శ్రీరామచంద్రుడు మొదట అతను మార్చుకోవాల్సిన అవసరం ఉంది. దయాకర కాకుండా వేరే ఏదైనా పెట్టుకోమను, క్రైస్తవ పేరు. ఆ పేర్లు కూడా ఏదైతే వీళ్ళు పెట్టుకున్నటువంటి పేర్లు కూడా పూర్వకాలం సనాతన ధర్మానికి సంబంధించినటువంటి పేర్లు ఏవి కానీ సొంతమైన భాషే లేదు వీళ్ళకి, సొంత భాష లేదు. మతము సొంత భాష, సొంత సంస్కృతి ఉన్నటువంటి ధర్మము అన్న విషయం వీళ్ళకి పూర్తిగా తెలియటం లేదు. కాబట్టి దయాకరను చెప్పడం ఏమంటే, నీ పేరులో ఉన్నటువంటి శ్రీరామచంద్రుడి పేరుతో మొదట గుర్తించు.